గుంతకల్లు నియోజకవర్గం Telugu Desam party, Janasena, BJP party ఉమ్మడి అభ్యర్థిగా గుమ్మనూరు జయరాం గారు బరిలో ఉన్నారు. గుంతకల్లు నియోజకవర్గంలో స్పందన ఎలా ఉంది ఆయన అడిగే తెలుసుకుందాం. అందున గుంతకల్లులో హాట్ హాట్గా ఉంది రాజకీయం. ఇవన్నీ కూడా ఒకసారి గుమ్మనూరు జయరాం గారితో చర్చిద్దాం. సార్, ఎట్లుంది సార్ ప్రచారం?
ఈరోజు ఎక్కడ పోయినా కూడా గుంతకల్ నియోజకవర్గంలో బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు రాష్ట్రంలోనే అనంతపురం జిల్లాలో కరడుగట్టిన తెలుగుదేశం నాయకులు ఉన్నారంటే ఈ గుంతకల్ నియోజకవర్గంలో అని చెప్పచ్చు. కానీ బ్రహ్మాండమైన స్పందన ఉంది, ఏ గ్రామం పోయినా ఉంది. ఖచ్చితంగా ఈ గుంతకల్ సీటు బహుమానంగా మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి బహుమానంగా ఇస్తానని చెప్పి స్పష్టంగా చెప్పగలను.
సార్, ఇంకోటి ఏంటంటే ఎక్కువ ఇందాక మీరు చెప్పారు, నేను విన్నా, విమర్శలు కూడా చేశారు. గుమ్మనూరు జయరాం గారు అక్కడ నుంచి వచ్చారు, ఇక్కడ గొడవలు పెడతారు, కొట్లాటలు పెడతారు, ఇంకా ముఖ్యంగా కొన్ని రకాల పేకాట లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చాలా విమర్శలు మీరు కూడా విని ఉంటారు. దీని అన్నిటిపైన మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు నేను ఒకటి వెంకటరామరెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నా. ఏం ఛాలెంజ్ అంటే, నేను ఆలూరు నియోజకవర్గంలో పేకాట ఆడిస్తానని చెప్పి, మద్యం అమ్మిస్తానని చెప్పేసి ఏదో ఎన్నో అందరికీ అరాచకాలు అని చెప్పడం ఆయన మాటల్లో చెప్తున్నాడు. నేను ఆయనకి సవాల్ విసురుతున్నా, అయ్యా వెంకటరామరెడ్డి, నేను ఎక్కడ కూడా నేను అలాంటి పాల్పడలేదు. మరి మన నియోజకవర్గంలో గుంతకల్ నియోజకవర్గంలో కసాపురం నెట్టికంట ఆంజనేయ స్వామి ఉన్నాడు, అదేవిధంగా మస్తానాయి దర్గా ఉన్నాడు. నేను ఆయన సాక్షిగా చెప్తున్నా, ఎక్కడ కూడా దౌర్జన్యాలు చేయలే, ఎక్కడ కూడా ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు కాలేదు. నీకు సవాలు విసురుతున్నా వెంకటరామరెడ్డి, మరి నువ్వు అదే ఆంజనేయ స్వామి పేరు పైన మస్తానాయి దర్గా పైన సాక్షి మీద చెప్తావా? మీ తమ్ముడు సాయి ప్రసాద్ రెడ్డి ఇంట్లో మిద్దె పైన ఇస్పెటాకులు ఆడిస్తాడా లేదా, ఆడి లేదని చెప్పి ప్రమాణం చేసే సత్తా నీకు ఉందే? అదేవిధంగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో కబ్జాల మీద కబ్జాలు, ఇసుక దోపిడీ, గరస దోపిడీ, ఎక్కడ ప్లాట్లు చేస్తే ఎక్కడ కనబడితే అక్కడ మీరు కబ్జా చేసినారు కదా, మరి అవన్నీ చేయలేదని చెప్పి మస్తానాయి దర్గా స్వామి పైన నువ్వు ప్రమాణం చేస్తావా అని నేను సవాలు విసురుతున్నాను.
సార్, గుంతకల్లు నియోజకవర్గంలో ముఖ్యంగా మీ దృష్టికి ఏమేమి సమస్యలు వస్తున్నాయి? అంటే ఈ తిరుగుతున్నారు కదా ప్రచారానికి, ఎక్కువగా వినపడుతున్న సమస్యలు ఏంటి సార్?
ఎక్కడ పోయినా కూడా తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. అదేవిధంగా రైతన్నలకి ఇక్కడ వర్షాధార పైన వర్షం వస్తే పంట, లేదంటే లేదు. కాబట్టి వీళ్ళందరూ ఆంధ్ర నివా నుంచి మన జిల్లాలో నుంచి మన నియోజకవర్గంలోనే ప్రవహిస్తుంది, మాకెందుకు నీళ్ళు రాకూడదు అని చెప్పేసి హక్కు ఉంది. ఖచ్చితంగా ఆ రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 42 కోట్లతో కూడా ఈ చెరువులకి రావాలని చెప్పేసి ఎస్టిమేషన్ అయింది. భూమి పూజలు కూడా వాళ్ళు ఉత్తుతు మాత్రంగానే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇప్పుడు అదే పనిగా ఆ రోజుల్లో ఏం ఎస్టిమేషన్ ప్రకారంగా ఏముందో అందుకే రెట్టింపు చేసి ఖచ్చితంగా వాళ్ళకి ఈ గుంతకల్ నియోజకవర్గానికి నీళ్లు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
చేరికలు ముఖ్యంగా ఎక్కువ ఉన్నాయి, మా పార్టీకి ఎక్కువ మంది TDP నుంచి వస్తున్నారు. TDP పార్టీలో అంటే నాయకుల్లో ఒకరికొకరికి సరిగా అండర్స్టాండింగ్ లేదు, దానివల్ల మా పార్టీలకి ఎక్కువ వస్తున్నారు అంటున్నారు. దీనిపైన మీరు ఏం చెప్తారు సార్?
నాకు తెలంగాణ వాళ్ళ పార్టీలో ఎవరు పోయే పరిస్థితిలో లేరు. ఇప్పుడే స్వయాన చూశారు.
అవును,
ఈ నియోజకవర్గంలోన ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఆయన ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కేసులు పెట్టి హింసించి ఎన్నో ఇబ్బందులు కలుగజేసినాడు. ఈరోజు మంచి టైం వచ్చింది, మా అన్న మా తమ్ముడు గుమ్మనూరు జయరాం వచ్చాడు, అందరూ మమ్మల్ని కాపాడుకుంటాడు అని చెప్పే భరోసా ఈరోజు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు మన పార్టీలోన వైఎస్ఆర్లో ఉన్నవాళ్ళే ఈరోజు చేరుతున్నారు. ఆయన వైఎస్ఆర్లో ఉండేవాళ్ళే కాండవాళ్ళు మార్చుకొని మార్చి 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 ఇది వేసుకుంటున్నాడు. కానీ నిన్న కూడా ఒకటి ఆయన ర్యాలీ చేసినాడు. మొత్తం గుంతకల్ నియోజకవర్గం అంతా కలిసి ఆ ర్యాలీ చేసినాడు. మా వాళ్ళకి, మా తెలుగుదేశం పార్టీ మా వాళ్ళకి ఒక్క వార్డు ఉంటే ఒక్క వార్డుతోనే ఆ జనం కలిగించే సత్తా ఈ తెలుగుదేశం నాయకులకు ఉందని చెప్పేసి నేను చెప్పగలను.
గుంటకల్లు నియోజకవర్గానికి గుమ్మనూరు జయరాం గారు గెలిస్తే ఫలాంది నేను చేయబోతున్నాను అని ప్రజలకు ఏం చెప్పబోతున్నారు ఈ సందర్భంగా?
గుంతకల్ నియోజకవర్గానికి ఖచ్చితంగా ఈ తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా గెలిపిస్తారు, గెలిచి తీరిస్తారు. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి బహుమానంగా ఇస్తా. వాళ్ళందరికీ నేను ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక తమ్ముడుగా, అన్నగా ఉండి సేవ చేస్తా. వాళ్ళు ఏ కోరికలు ఏ నష్టం వచ్చినా దానికి అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
జయరాం గారు గుంటకల్లో ఉండరు, అందుబాటులో ఉండరు అనే వాళ్ళకు మీ సమాధానం సార్?
గుమ్మనూరు జయరాం అందుబాటులో లేడనే దానికి కూడా ఎక్కడ కూడా, నా ఊరు 15 కిలోమీటర్లు గుమ్మనూరు గ్రామం, నేను ఉండేది ఆలూరులో. ఈరోజు అక్కడే ప్రజలతో మమేకమై నేను అక్కడే ఇల్లు కట్టుకొని ఉన్నాను. ఇప్పుడు మరి ఇది సొంత నా నియోజకవర్గం గుంతకల్ కాబట్టి ఇక్కడ కూడా ఇల్లు కట్టుకొని ఉంటాను అని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేసుకుంటాను.
ఎప్పుడు కూడా గుమ్మనూరు జయరాం గారు అందుబాటులో ఉంటారు, ఖచ్చితంగా నన్ను గెలిపించి తీరుతారు, తెలుగుదేశం పార్టీ తరఫున, ఎన్డీఏ తరఫున ఖచ్చితంగా ఏ ఊరికి పోయినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు అంటూ గుమ్మనూరు జయరాం గారు మనతో చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో నాగసముద్రం.